ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లగాయతు ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, కర్కాటక రాశి యందు శుక్రబుధుల యొక్క సంచారము, సింహరాశి యందు రవి కేతువుల యొక్క సంచారము, కన్యయందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహు యొక్క సంచారము, మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు, ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది. అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశులు ఎందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం మధ్యస్థమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారిలో దీర్ఘ సంచార గ్రహాలు మరియు చంద్రుడు, కేవలం నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. అనగా మిగతా గ్రహాలు గతంలో ఎక్కువ సంఖ్యలో అనుకూలించేటువంటి రాశిగా ఉండేటువంటిది ఇప్పుడు ఆ ప్రభావం కొంత తగ్గింది. అలాగే ప్రత్యేకించి అర్ధాష్టమ రవి యొక్క స్థితి ఈ రాశి వార్లకి ఈ వారం లగాయతు ఏర్పడింది. అంతఃక్లేశం గృహశ్చిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నది శాస్త్రం. ఇక్కడ చతుర్థ స్థానమందు రవి, చతుర్థ స్థానమందు కేతువు సంచరించడం వల్ల విద్య, ఉద్యోగ, కుటుంబపరమైనటువంటి విషయాలు కొంత ప్రభావితమవుతూ ఉంటాయి. అలాగే కొంతమంది చూడండి, విహారయాత్రలు, వినోదయాత్రలు వేసుకుంటూ ఉంటారు, తీర్థయాత్రలు చేద్దామని సంకల్పం చేస్తూ ఉంటారు. ఇటువంటి వార్లలో ఇలా కుటుంబంతో మళ్ళా ప్రోగ్రాము అక్కడికి వెళదాము, ఆ ఫంక్షన్ అటెండ్ అవుదాము అనుకునేటువంటి వాళ్ళకి ఆ ప్రయాణాలన్నీ వాయిదా పడేటువంటి పరిస్థితి, లేదు కుటుంబ సభ్యులతోటి తగినటువంటి సమయాన్ని కేటాయించలేనటువంటి పరిస్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకించి ఎక్కువగా ఉద్యోగ సంబంధమైన, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో ఎక్కువ సమయాన్ని వెచ్చించేటువంటి పరిస్థితులు ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా అటు గురుని యొక్క ఆనుకూల్యత, అలాగే శనేశ్వరుని యొక్క ఆనుకూల్యత, రాహు యొక్క ఆనుకూల్యత, అలాగే చంద్రబలం ఇవే ఉన్నాయి. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి లోటు ఏది కూడా ఈ వారంలో ఉండదు. కానీ ఎక్కడో ఒక చిన్న వెలితి కనబడుతూ ఉంటుంది. ఇంకా మనకి పూర్తి స్థాయిలో ఇంత రిజల్ట్ రావాలి, లేదా ఇంకా మనం కష్టపడ్డదానికి ఫలితం వస్తుందేమో అనేటువంటి ఆశ ఎక్కువగా ఉంటుంది. తృతీయ స్థానమందు శుక్రబుధుల యొక్క సంచారం ఏదైతే ఉన్నదో అది మనిషిని మానసికంగా కొంచెం భయపెడుతుంది. ఏం జరుగుతుంది, అది భయం అనుకోవచ్చు, లేదా క్యూరియాసిటీ అంటే ఆతృత అనుకోవచ్చు. ఏదైనా సరే ఒక రకమైనటువంటి ఆ భావావేశం అనేటువంటిది ఉంటుంది. ఏం జరుగుతుంది అనేటువంటి క్యూరియాసిటీ కూడా ఉంటుంది. ఇది వృషభ రాశి వారిలో ఈ వారం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అలాగే పంచమ స్థానమందు కుజుడు కూడా ఆలోచనల్ని రెట్టింపు వేగంతో పరిగెట్టనిస్తాడు. అంటే మనం ఫలానా పని చేద్దాం అనుకునే లోపే మూడు నాలుగు ఆలోచనలు వస్తాయి. ఇందులో ఏది చేయాలి, ఎలా ప్రారంభం చేయాలి అనేటువంటి సందిగ్ధత చాలా ఉంటుంది. అయితే ఇటువంటి సమయంలో పెద్దలు లేదా గురువుల యొక్క అనుగ్రహం చాలా ముఖ్యము. వారి యొక్క సలహాలు సూచనలు పాటించండి. సొంత నిర్ణయాల కన్నా తల్లిదండ్రుల్లో, గురువులో ఎవరో ఒకళ్ళ ఐడియాలజీ మీద ముందుకు వెళితే ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో ప్రత్యేకించి వృషభ రాశి వారు ఆరాధించవలసినటువంటి దైవము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ప్రత్యేకించి సుబ్రహ్మణ్య కరావలంబం కానీ భుజంగ స్తోత్రం కానీ పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.